Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి. పిల్లలకి హాలిడేస్ కదా, అందుకే అప్డేట్ లేట్గా అవుతుంది, సారీ. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ వీడియో లేట్ అవ్వడంతో అప్డేట్ లేట్గా ఇస్తున్నా అని అన్ఫాలో చేస్తున్నారు. ప్లీజ్ అలా చేయకుండా, సారీ చెప్తున్నా కదా, సుత్తిగా అనిపిస్తే ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. I love you bava part 43. Vikram ఎప్పుడూ ఆ ఇంటి ఐడెంటిటీని కావాలి అని అనుకోలేదు. ముఖ్యంగా విక్రమ్ తను చిన్నప్పటి నుంచి నక్షత్ర ఇంటి బిడ్డగానే పెరిగాడు. అలాగే ఉండాలని కూడా అనుకున్నాడు విక్రమ్. దానిలో భాగంగానే నిన్ను, రియాను నక్షత్ర ఇంటి పేరుతో మీకు ఇంటి పేరునే ఇచ్చాడు విక్రమ్. మీకు తనకి ఏ సంబంధం లేనట్టే ఉండేవాడు. నిజం చెప్పాలంటే మీతో కలిసి ఉండాలని, ఒక అన్నయ్యగా మీకు ఏం కావాలో నిన్ను అడిగి నీకు తెచ్చి ఇవ్వాలని విక్రమ్ చాలాసార్లు బాధపడ్డాడు. కానీ నీకు ఎక్కడ తన దగ్గర అయితే పక్కన వాళ్లకు నువ్వు తన తమ్ముడివి అనే నిజం తెలుస్తుందేమో అని వీలైనంత వరకు నిన్ను బయటే ఉంచి చదివించాడు. ఇంకా రియాను కూడా దూరంగానే ఉండేవాడు. రియా కూడా. మీరు చాలాసార్లు బాధపడ్డారు కదా విశ్వ, విక్రమ్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదని. కానీ మీరు బాధపడిన దానికంటే విక్రమ్ 10 రెట్లు బాధపడ్డాడు విశ్వ అని ఒక్క నిమిషం ఆగి విశ్వ కళ్ళ వైపు చూస్తూ చెప్పాడు అభి. ఇదంతా వింటున్న విశ్వకి కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. తన అన్నయ్యకు తనంటే ఇష్టమని తెలుసు, కానీ మరీ ఇంత ఇష్టమని తెలియదు విశ్వకి. తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి తన తమ్ముణ్ణి కాపాడేంత ఇష్టమని తెలిసిన క్షణాన తన అన్నయ్య మీద తెలియని అభిమానం, ప్రేమ అన్నీ పదింతలు అయినట్టు విశ్వగుండె భారమైంది. అప్పుడే విశ్వ మళ్ళీ ఏదో ఆలోచన వచ్చి, మరి నక్షత్ర అన్నయ్యను ఎందుకు అసహించుకుంటుంది అని డౌట్గా అడిగాడు విశ్వ. దానికి అభి బాధగా ఒక నిట్టూర్పు వదిలి, ఒక నిట్టూర్పు విడిచి, ఎందుకంటే విక్రమే తన అమ్మా నాన్నను చంపాను అని చెప్పాడు నక్షత్రతో. పైగా సిద్ధు ఎక్కడున్నాడో తనకు చెప్పలేదు. ఇంకా చెప్పాలంటే తనకు ఎంతో ప్రాణమైన ప్రతి ఆడపిల్లకి ఒక వరం లాంటి దాన్ని, తన అమ్మతనాన్ని కూడా తానే తన వల్లే కోల్పోయింది అని విక్రమ్ తనతో చెప్పాడు విశ్వ. ఇవన్నీ తెలిసిన ఏ ఆడపిల్లైనా ఎలా ఓర్చుకోగలదు? అందుకే విక్రమ్ నక్షత్ర విక్రమ్ని చంపాలి అనుకుంది. కానీ తనకు కూడా తెలియని విషయం ఏంటంటే విక్రమ్ తన అమ్మా నాన్నను చంపలేదని, తన అన్నయ్యను కాపాడి తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు అని, ముఖ్యంగా తన బిడ్డను కాపాడుకోవడానికి చాలా ప్రయత్నించాడని నక్షత్రకు ఎంత చెప్పినా అర్థం కాదు అని బాధగా చెప్పాడు అభి. విశ్వకు అర్థం కానట్టు, ఏంటి నక్షత్ర ప్రెగ్నెంట్ అయిందా అని ఎప్పుడు అని డౌట్గా అభి వైపు చూశాడు. అభి, ఇప్పుడు దానికి సమయం కాదు విశ్వ, మనం అన్నింటినీ సరిచేయాలి. విక్రమ్కి ఎలా ఉందో డాక్టర్ దగ్గరికి వెళ్దాం, తర్వాత వీటన్నింటి గురించి తర్వాత ఆలోచిద్దాం అని ఇద్దరూ అనుకుని ఇద్దరూ గది బయటకి వస్తూ ఉండగా అక్కడే తలుపు దగ్గర ఉన్న మనిషిని చూసి ఒక్క క్షణం షాక్ అయి అలా నిలబడిపోయారు అభి విశ్వ ఇద్దరు. అక్కడ నక్షత్రం చూసి షాక్ అయిన అభి విశ్వ కంగారుగా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. తను మొత్తం వినేసిందని అర్థం చేసుకున్న అభి అది నక్షత్ర అంటూ తనకు ఏదో చెప్పబోయాడు. కానీ నక్షత్ర చెయ్యి పట్టి ఆపేస్తూ, నువ్వు నాకు ఏమీ చెప్పొద్దు అన్నయ్య, నేను కొన్ని విషయాలు విన్నాను, వాటిలో ఉన్న నిజాలు కొన్ని నిజాలు ఉన్నాయి, నాదే తప్పు, నేను చిన్నప్పటి నుంచి ప్రేమించిన నా బావ తప్పు చేశాడు అని నేను అనుకున్నాను, కాదు అలా నమ్మించాడు, నా ప్రేమే నన్ను ప్రతిసారి మోసం చేస్తుంది అని అనుకుని మోసపోయాను, మళ్ళీ నన్ను మళ్ళీ మళ్ళీ మోసం చేస్తున్నాడు, I hate you బావా అని ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది నక్షత్ర బాధగా ఏడుస్తూ. అభికి విశ్వకి తనని అలా చూసి పాపం జాలేసింది. కానీ తన దగ్గరికి వెళ్ళే ధైర్యం చెయ్యలేకపోయారు ఇద్దరు. ఎందుకంటే నక్షత్ర తను వెక్కి వెక్కి ఏడుస్తూ వస్తూ ఏడుస్తూ ఉంది. మెల్లిగా తన దగ్గరికి వచ్చి ముందు మోకాళ్ళపై కూర్చొని మెల్లిగా నక్షత్ర తలపై చెయ్యి వేసి, నక్షత్ర చాలాసార్లు అనేదానివి కదా, సిద్ధులాగా నేను కూడా నీకు అన్నయ్యనే. నాకు ఎప్పుడు నువ్వు సిటీకి వచ్చినా నా కోసం రాఖీ తెచ్చి కట్టేదానివి కదరా, గుర్తుందా అని అడిగాడు అభి. దానికి నక్షత్ర అవును అన్నట్టు తల ఊపి అభి వైపు చూసింది ఏడుస్తూనే. అది నక్షత్ర తలపై నిమురుతూ అభి నక్షత్ర తలపై నిమురుతూ, నీకు అన్ని విషయాలు పూర్తిగా చెప్పానా అని అడిగాడు. నీకు అది విని ధైర్యం ఉందా అని తన కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. నక్షత్ర వద్దు అన్నట్టు తల ఊపి, నాకు నా బావే చెప్పాలి, తను స్పృహలోకి రావాలి, తను నన్ను ఎలా మర్చిపోగలిగాడు అని అడిగింది నక్షత్ర. తనకు నువ్వు గుర్తు లేవు అని అన్నాడు అభి. నక్షత్ర అన్నయ్య నాకు ఏం జరిగింది నాకు ఇప్పుడు అవసరం లేదు. అప్పుడు ఏం జరిగిందో నాకు ఇప్పుడు అవసరం లేదు. బావ నాతో అబద్ధం చెప్పి చాలా పెద్ద తప్పు చేశాడు. అసలు నా జీవితంలో ఏం జరుగుతుందో తెలియకుండా ఎంత ప్రేమించినా బావ మీదే కత్తి దూశానో, దాడి చేశానో. నా చేతుల్లో నా ప్రేమతోనే నా బావను పట్టుకోవాల్సిన ఈ చేతులు అంటూ చేతుల వైపు చూసుకుంటూ పక్కనే ఉన్న ఒక గ్లాస్ ఉండడంతో ఆ గ్లాస్కి పట్టి చేతులను కొట్టుకుంది. అది చాలా త్వరగా జరగడంతో అభి విశ్వ రెస్పాండ్ అయ్యేసరికి నక్షత్ర చేతులు గాజు పెంకులు దిగి రక్తం కారుతూ కనిపించాయి. అభి త్వరగా నక్షత్ర దగ్గరికి వచ్చి, నక్షత్ర ఏం చేస్తున్నావు అని కోపంగా నక్షత్ర రెండు చేతులను పట్టుకొని చూడగా తన చేతుల్లో రక్తం కారుతూ ఉండడంతో భయంగా విశ్వ వెంటనే డాక్టర్ని పిలువు అని అరిచాడు అభి. ఆ పిలుపుకు తేరుకొని విశ్వ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చాడు. డాక్టర్ నక్షత్రను చూసి మెల్లగా ఆ గాజు పెంకులను తీసేస్తూ తన చేతులను క్లీన్ చేసి తన రైట్ హ్యాండ్కి స్టిచెస్ వేసి కట్టుకట్టి అసలు ఎలా జరిగింది అని అంటూ కొంచెం గట్టిగా అడిగాడు డాక్టర్. అది డాక్టర్ వైపు చూసి అభి వద్దు అన్నట్టు చెప్పడంతో ఇక ఏమీ చెయ్యలేక అభి ముందు నోరు ఎత్తే ధైర్యం చెయ్యలేక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మళ్ళీ అభి ఏదో గుర్తొచ్చి డాక్టర్, విక్రమ్కి ఎలా ఉంది అని అడిగాడు. వెళ్ళే డాక్టర్ని ఆపి నక్షత్ర కూడా వెంటనే డాక్టర్ వైపు ఆతృతగా చూసింది. డాక్టర్ అభి వైపు చూస్తూ, ఆయన ఇప్పుడు బాగానే ఉన్నారు అభి సార్. పెద్దగా లోతుగా గాయం ఏమీ కాలేదు. కొంచెం బ్లడ్ ఎక్కువగా పోయింది. అందుకే కొంచెం నీరసంగా ఉంది. ఒక 2 డేస్లో రికవరీ అయిపోతారు. It's okay అంటూ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు డాక్టర్. అభి, విశ్వ ఇద్దరు ఊపిరి పీల్చుకొని నక్షత్ర వైపు చూశారు. నక్షత్ర కోపంగా, కానీ నక్షత్ర అది పట్టించుకోలేదు. నేను బావని చూడాలి ఇప్పుడే అంటూ పరుగు పరుగున బయటికి పరిగెత్తింది. విశ్వ కూడా తన వెంటే వెళ్ళిపోయారు. కానీ అభి వద్దని చెయ్యి పట్టి ఆపేశాడు విశ్వ. వాళ్లకు ఇప్పుడు ప్రైవసీ కావాలి అభి, ప్రైవసీ ఉంటేనే బెటర్ అని ఇంకేమీ మాట్లాడకుండా విశ్వ కూడా బయటికి వచ్చేశాడు ఆ రూమ్ నుంచి. అప్పుడే తనకు ఎదురుగా ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి తనకు డాష్ ఇచ్చింది. విశ్వ ఆ డాష్ ఇచ్చింది ఎవరు ఆ స్పర్శతోనే కనుక్కొని, స్వేచ్ఛ నువ్వేంటిక్కడ ఏం చేస్తున్నావు అంటూ కొంచెం కోపంగా అడిగాడు విశ్వ. కానీ స్వేచ్ఛ అదేం పట్టించుకోకుండా వినిపించుకునే పొజిషన్లో లేదు. కంగారుగా ఇటు అటు చూస్తూ, సార్ మా అక్క వచ్చింది ఇక్కడికి, మీరు ఇక్కడ ఉన్నారు అని హాస్పిటల్కి తీసుకొచ్చారు, అదే అతన్ని చంపేయడానికి వచ్చింది అని అంటూ కంగారుగా ఏదేదో పిచ్చి పిచ్చిగా పరుగెత్తుకుంటూ రావడం వల్ల గొంతు నొప్పి వస్తున్నా మాట రాలేకపోయినా గసపోస్తూ చెప్పింది స్వేచ్ఛ. దానికి విశ్వ, అసలు నక్షత్ర నీకెలా తెలుసు అని అడిగాడు విశ్వ. స్వేచ్ఛ నక్షత్ర ఎవరు అని అంటూ తనని తిరిగి క్వశ్చన్ చేసింది. ఏంటి నక్షత్ర ఎవరో తెలియదా? ఎవరో తెలియకుండానే తనని అక్క అంటూ తన వెనక తిరుగుతున్నావా అని అంటూ కొంచెం గట్టిగా అడిగాడు విశ్వ. స్వేచ్ఛ కంగారుగా, తన పేరు నక్షత్ర కాదు, తను నా అక్క ఈషా అని అంది స్వేచ్ఛ. అప్పుడు విశ్వకి తనకు కూడా అసలు ఏం జరుగుతుందో తెలియదని అర్థమై అర్థమైంది విశ్వకి. స్వేచ్ఛ చాలా ఇన్నోసెంట్ అయిన అమ్మాయి కాబట్టి తనకు ఈ విషయాలు తెలిసుండవని, ఇక తనను అడిగి కూడా వేస్టే అని, తన్ని ఇబ్బంది పెట్టకూడదు అని తను ఇక్కడే ఉంది కానీ ఇప్పుడు నువ్వు తన్ని కలవటానికి వీల్లేదు అంటూ అన్నాడు విశ్వ. కానీ స్వేచ్ఛ భయపడుతూ, మీరు తన్ను ఏం చెయ్యలేదు కదా సార్, మీరు అంటే అంటూ కంగారుగా ఏదేదో మాట్లాడుతుంది. కానీ ఏం మాట్లాడుతుందో తనకే అర్థం కావడం లేదు. స్వేచ్ఛ, కొంచెం కూలవ్వు అని అన్నాడు విశ్వ. నువ్వు ఏం మాట్లాడుతున్నావో ప్రశాంతంగా ఆలోచించి చెప్పు అని అంటూ అక్కడే ఉన్న చైర్లో ఆరాంగా కూర్చున్నాడు విశ్వ. స్వేచ్ఛ కూడా తన పక్కకు వెళ్ళి కూర్చొని, మీరు తనని అతన్ని పొడిచింది అని పొడిచినందుకు మా అక్కని పోలీసులకు పట్టించారా అని భయంగా అడిగింది స్వేచ్ఛ బెదురుతున్న గొంతుతో. విశ్వకి స్వేచ్ఛ మాటలు బాగా నచ్చాయి. విశ్వ ఈ 2 ఏళ్లలో చాలా ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్నాడు. కానీ అప్పుడప్పుడు స్వేచ్ఛతో మాట్లాడుతుంటే ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతూ ఉంది విశ్వకి. తనని చూడగానే తన పెదాలపై వచ్చే నవ్వు వచ్చేస్తుంది విశ్వ పెదాలపై. ఇప్పుడు అలాగే తను అడిగే తింగరి క్వశ్చన్స్కి విశ్వకి నవ్వు వస్తున్నా ఆపుకుంటూ, ఏమో అలా జరిగి కూడా ఉండొచ్చు అని అంటూ తనని ఆట పట్టిస్తున్నాడు విశ్వ. అప్పుడే అక్కడికి ఈశ్వర్ గారు, సత్య ఇద్దరు కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చారు. స్వేచ్ఛ కూడా వాళ్ళను చూసి భయపడుతూ విశ్వ పక్క నుంచి లేచి నిలబడుకొని విశ్వ వైపు చూస్తూ ఉంది. అభి కూడా అప్పుడే లోపల నుంచి బయటికి రావడంతో అక్కడ ఈశ్వర్ గారిని, సత్యను, స్వేచ్ఛను చూసి కొంచెం కంగారు పడుతూ, ఇప్పుడు వీళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా క్లియర్ చేయాలా, అంత ఓపిక నాకు లేదు, అంతా విక్రమే స్పృహలోకి వచ్చిన తరువాత ఎలాగో అన్ని క్వశ్చన్స్ విక్రమే చూసుకుంటాడు, వీళ్ళు విక్రమ్ తేల్చుకుంటారు. ఇప్పుడు నేను తెలుసుకోవాల్సిన అతిపెద్ద సమస్య, తేల్చుకోవాల్సిన అతిపెద్ద సమస్య క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటూ సత్యవైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడే ఈశ్వర్ గారు విశ్వ దగ్గరికి వెళ్ళి, బాబు మా అమ్మాయి కూడా ఇదే హాస్పిటల్కి వచ్చింది, మీకు ఏమైనా కనిపించిందా? ఎందుకంటే మీరు తీసుకొచ్చిన వ్యక్తి కోసమే ఆ అమ్మాయి ఈ హాస్పిటల్కి వచ్చింది మా అమ్మాయి అని అడుగుతున్నారు ఈశ్వర్ గారు. అప్పుడే సత్య కూడా విశ్వవైపు చూస్తూ ఉంది. అప్పుడే ఎవరో తన్ని వెనక నుంచి వచ్చి సత్యను తన నోరు మూసేసి పక్కకు లాక్కెళ్లారు. అదే విషయం స్వేచ్ఛ కూడా చూసింది. కానీ చూసి చూడనట్టు విశ్వ చూసి చూడనట్టు సైలెంట్గా ఉన్నాడు. ఈశ్వర్ గారు టెన్షన్లో ఉండటం వల్ల అది గమనించలేదు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మన స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. సారీ, స్టోరీలో చాలా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి. రేపటి నుంచి సరి చేసుకొని అన్నీ చూసుకొని ఎపిసోడ్ అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే లేట్ అవ్వడం వల్ల అలాగే అప్లోడ్ చేసేసాను.